ప్రతి పాట ఇప్పుడు రాశాను, కూర్చున్నాం, రాశాం. సందర్భం చెప్పారు, అన్నయ్య చనిపోతాడు, ఇంటికి పెద్ద, ఇల్లంతటినీ పోషిస్తాడు, నడిపిస్తాడు, ఊరంతటికీ ఒక దారి చూపిస్తాడు అనుకున్న ఒక అన్న చనిపోయాడు. తల్లిదండ్రులు, తమ్ముడు, చెల్లి, వాళ్ళ ఏడుపు, వాళ్ళ దుఃఖం, వాళ్ళ శోకం, వాళ్ళ వేదన ఏంటి సందర్భం చెప్పి సుకుమార్ గారు మీరు రాయండి అన్నారు. నేను అన్నాను, దేవి గారు అక్కడ కూర్చున్నారు, ఒక 4 వాక్యాలు రాశారు, రాసి ఇచ్చాను దేవి గారికి. ఇవ్వగానే బాగున్నాయి బోస్ గారు, దీని ముందు ఏదైనా ఒక మాట పెట్టండి అంటే ఓరయ్యో ఓరయ్యో రాసుకోండి, అలాగే ఏడుస్తారు కదా అన్నాను. రాశా, ఓకే. ఇప్పుడు దీనికి బాణీ చేస్తానన్నాడు. చెయ్యండి సార్ అన్నాడు. చేశాడు. చేసిన తర్వాత బోస్ గారు ఎట్రండి ఒకసారి ఇది వినండి అన్నాడు. విన్నాను. మీరు పాడండి, అక్కడ ఎవరు సింగర్ ఇంకెవరు లేరు, మైక్లో పాడించు, మీరు ఒకసారి పాడండి, ఇదే బాణీ మీరు పాడుతుంటే నేను వెనకాల నుంచి చేస్తాను, కీబోర్డ్ ప్లే చేస్తాను అంటే సరే పాడతాను అన్నాడు. ఓరయ్యో నాయ్యా, ఓరయ్యో నాయ్యా, ఈ సేతితోనే పాలు పట్టాను, ఈ సేతితోనే బువ్వ పెట్టాను, ఈ సేతితోనే తలకు పోశాను, ఈ సేతితోనే కాళ్ళు విసికాను, ఈ సేతితోనే పాడే మొయ్యాలా, ఈ సేతితోనే కొరివి పెట్టాలా, ఊరయ్యో నాయ్యా, ఊరయ్యో నాయ్యా అంటూ అక్కడ ఆ మైకులో అప్పుడు పాడారు. దుబాయ్లో పాడారు ఇది.
అప్పటికప్పుడు
అప్పటికప్పుడు దేవి గారి బాణికి నేను పాడాను. అప్పుడు అక్కడ పాడిన పాటే సినిమాలో ఉంది.
సినిమాలో ఉంది.
మళ్ళీ రికార్డ్ చేయలేదు.
ఓ,
అక్కడ ఏదైతే రికార్డ్ చేశారో నా గొంతు అదే మళ్ళీ సినిమాలో ఉంది.
ఇంట్రెస్టింగ్. మళ్ళీ మళ్ళీ టేక్ చేసుకోవటం అదేం లేదు ఇంకా.
ఇంకా లేదు. మళ్ళీ చరణాలు రాసి, మళ్ళీ తర్వాత మళ్ళీ చరణాలు రాసి చరణాలకి మళ్ళీ బాణి కట్టి స్వరాలు సమకూర్చి తర్వాత మళ్ళీ రికార్డ్ చేశారు. తమ్ముడు నీకోసం తల్లడిల్లాడయ్యా, సిల్లి గుండె నీకై సెరువైపోయిందయ్యా, కంచంలో నీ మెతుకు నిన్నే ఎతికేనయ్యా, నీ కళ్ళద్దాలు నీకై కలియ చూసేనయ్యా, నువ్వు తొడిగిన సొక్క నీకై దిగులు పడి సిలక కొయ్య కురి పెట్టుకుందిరయ్యా, రంగస్థలాన రంగస్థలాన నీ పాత్ర ముగిసేనా, వల్ల కాట్లో శూన్య పాత్ర మొదలయ్యేనా, నీ నటనకు కన్నీటి సప్పట్లు కురిసేనా, నువ్వు వెళ్ళొత్తానంటూ చెప్పే ఉంటావురా, మా పాపపు సెవికది వినబడకుండేనా.
వా,
ఉంటదిరా, ఓరయ్యో నాయ్యా, ఓరయ్యో నాయ్యా, ఈ చేతితోనే దిష్టి తీశాను, ఈ చేతితోనే ఎన్నో నివిరాను, ఈ చేతితోనే నడక నేర్పాను, ఈ చేతితోనే బడికి పంపాను, ఈ చేతితోనే కాటికి పంపాలా, ఈ చేతితోనే మంటల గలపాలా.
వా వా వా. బా. ఇది వినగానే సుకుమార్ గారి స్పందన ఏమిటి?
అప్పుడు ఈ పాటకి సుకుమార్ గారు అంతా అయిపోయిన తర్వాత ఎందుకో ఇంకొక పాట చేద్దాం, సుకుమార్ గారు ఇంకొకటి ఏదైనా చేద్దామా, ఇంకొకటి ఏదైనా రాద్దామా అని బోస్ గారు అని అనేవారు.
ఉమ్. ఆ, ఉమ్.
లేదండి బాగుంటుంది బాగుంటుంది అని నేను సుకుమార్ గారు, నేను దేవి గారు చెప్పేవాడు. పాట షూటింగ్ అప్పుడు ఏదో తమిళం పాట వేశారట
ఆహా, ఓకే.
అందరికీ ఏడుపు రావడం కోసం.
ఆ.
వేస్తే ఆ పాట తమిళం పాట వేస్తే అసలు ఎవరికి ఏమీ చలనం లేదు, కదలిక లేదు. సరే ఎందుకైనా మంచిది షూటింగ్ అప్పుడు చెప్పారు సుకుమార్ గారు అని, బోస్ గారు పాడిన పాట ఉంది కదా, మనం ఏదో మళ్ళీ ఏదో మారుద్దాం అనుకుంటున్నాం కదా, ఎందుకు ఒకసారి అది పెట్టి చూద్దామని నా పాట పెట్టారు.
తమిళం పాట పెట్టిన షూటింగ్ అప్పుడు వేరేది పాడారా? ఆ.
ఓరయ్యో నా అయ్యో ఈ చేతితో అనగానే నా గొంతు కావచ్చు, ఆ భావం కావచ్చు, ఆ బాణీ కావచ్చు, అవన్నీ కుదిరి అనుభూతి, నేను పాడిన అనుభూతితో పాడిన విధానం కావచ్చు, అలా పల్లవి పెట్టగానే అందరిలో అప్రయత్నంగా కళ్ళు చెమ్మగిల్లి అందరూ అసలు ఇంకా దాంట్లోకి వెళ్ళిపోయారు, దుఃఖ సాగరంలోకి వెళ్ళిపోయారు.
అన్నీ. అవును అవును. అంతే. అంతే.
సుకుమార్ గారికి అమ్మో అని వెంటనే ఫోన్ చేశారు. బోస్ గారు నేను ఏదో తమిళం పాట పెడదాం అనుకున్నాను, ఏడిపిద్దాం, లేదు మీ పాటకి ఏడ్చారు, మనం దీన్నే పెట్టుకుందాం, చరణాలు మీరు మళ్ళీ అందంగా రాద్దురు కానీ అని.
ఉమ్. అద్భుతం అండి.
అలాంటి అంటే రకరకాల ఒక అనుభవాలు మనం పాడడంలోనే, అదే చెప్తున్నా, పాడడంలో ప్రతి పాట ఒక 10 సార్లు పాడుకుంటాను.
ఖచ్చితంగా.
తర్వాత మళ్ళీ నేను చెప్తుంటాను, ఎవరైనా అడుగుతుంటారు మీరు గాయకుడిగా మీరు పాడొచ్చు కదంటే, లేదండి శాస్త్రీయంగా నాకు ఎలాంటి నేపథ్యం లేదు, నేనేం నేర్చుకోలేదు, ఏదో అలా వినికిడి శక్తితో పాడుతుంటాను.
అవును. కానీ శాస్త్రీయం లేకపోయినా కూడా బాలసుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చాక నేర్చుకున్నానని చెప్పారు శాస్త్రీయం ఆయన.
నేర్చుకున్నారు, ఆయన నేర్చుకున్నారు. కానీ నాకు ఎందుకంటే నాకు పేరు తీసుకొచ్చింది, నాకు గౌరవాన్ని, గుర్తింపును, నాకంటూ ఒక స్థాయిని స్థానాన్ని ఇచ్చింది రాయడమే కాబట్టి దీంట్లోనే ముందుకెళ్ళాలని నేను నిర్ణయించుకుని అప్పుడప్పుడు ఎవరైనా సరదాగా పాడమని అడిగితే నా గొంతుకు అది నప్పితే తప్పకుండా పాడతాను.
అవును, ఖచ్చితంగా. అద్భుతం, అద్భుతం అండి. తర్వాత సినిమా పాటలు రాయడంలో మీరు ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఎటువంటివి? మీకు ఏమైనా గుర్తొస్తున్నాయా?
సవాళ్ళు చాలా ఉన్నాయండి. ప్రతి పాట సవాలే, కానీ సవాళ్ళు ఇది సవాలు అని చెప్పి విసిరిన సందర్భాలు కొన్ని ఉన్నాయి.
ఉమ్.
దానిని నేను చక్కగా తీసుకొని దాన్ని అధిగమించి వాళ్ళ చేతి మెప్పు పొందిన సందర్భాలు ఇంకా ఉన్నాయి. అదేంటంటే ఒకసారి మాకు గురువు గారు రామానాయుడు గారు నాకు అవకాశం ఇచ్చారు, శివగారు నన్ను ప్రోత్సహించారు, నన్ను పరిచయం చేశారు. కానీ నేను గురువు గారు అని చెప్పుకునే వ్యక్తి మాత్రం రాఘవేంద్రరావు గారు. ఎందుకంటే రాఘవేంద్రరావు గారు రెండో సినిమా పెళ్లి సుందరికి నన్ను పిలిచి, ఎక్కడో కూకట్పల్లిలో నేను ఉంటున్నాను, ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు హెచ్ఐజిలో ఉండేవాడిని, పైన ఒక నెక్కర వేసుకొని ఒక చాప మీద పడుకుని ఉన్నాను, ఒక దిండు వేసుకొని. ఒక వ్యక్తి వచ్చారు, వచ్చి 4వ ఫ్లోర్ వచ్చి పైకి వచ్చి, చంద్రబోస్ గారు ఎవరంటే, నేనే సార్ అన్న. మిమ్మల్ని బాబాయ్ రమ్మంటున్నారండి అంటే, బాబాయ్ ఎవరండి అన్న. అంటే రాఘవేంద్రరావు గారు సినిమాలు డైరెక్షన్ చేస్తుంటారు అన్న. సినిమా రాఘవేంద్రరావు గారు అంటే, అవునమ్మా. రాఘవేంద్రరావు గారు రమ్మడం ఏంటి, మీరు రావడం ఏంటి, ఆయన మనిషిని పంపించడం ఏంటి, వెతుక్కుంటూ నన్ను రావడం ఏంటి, కూకట్పల్లిలో నేనుండు అని నేను చాలా ఆశ్చర్యం గురై పద పద గబ కిందికి వెళ్ళాను. వెళ్ళగానే అక్కడ అప్పుడు ఎస్టీడీ బూత్లోకి వెళ్ళి మాట్లాడించారు రాఘవేంద్ర గారితో. ఏమ్మా ఏం చేస్తున్నావు అంటే, సార్ ఏం లేదు సార్, ఇట్లా ఇంజనీరింగ్ అయిపోయింది, ఇట్లా ఒక పాట రాశాను తాజ్మహల్, తర్వాత ఇంకేం లేదంటే, వస్తావా తిరుపతికి అంటే వస్తాను సార్ అన్న. తప్పకుండా ట్రైన్ టికెట్ బుక్ చేస్తే తిరుపతికి వెళ్ళిపోయారు. వెళ్ళేసరికి భీమాస్ హోటల్లో వెళ్ళాను. స్నానం చేసి వెళ్ళేసరికి పెద్ద హాలు, కీరవాణి గారు, పక్కన జమినీ గారు, పక్కన గిరిజాపతి గారు, పక్కనే పోల్సన్ గారి బృందం ఇది. రాఘవేంద్ర గారు తెల్లటి ఒక టేబుల్ మీద రాఘవేంద్ర గారు కూర్చున్నారు, కో డైరెక్టర్లు కూర్చున్నారు. నేను వెళ్ళేసరికి మంచి పొగలు, పరిమళాలు, మంచి వాతావరణం. కీరవాణి గారు ఇలా నవ్వుతూ చూశారు. అప్పుడు ఆయన చేస్తున్న బాణి ఏంటో తెలుసా? మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ మీకోసం ఎదురే చూసే.
వా.
నా కోసం ఎదురు చూస్తున్నారా అనంతగా ఆయన అప్పుడు పాడుతున్నారు.
యా.
అడగానే నేను కూర్చున్నా. చంద్రబోస్ గారు బాగున్నారని, బాగున్నాను సార్ అన్నాను. కీరవాణి గారేంటి, రాఘవేంద్రరావు గారేంటి, నేనేంటి, వాళ్ళ పక్కన కూర్చోడం ఏంటి? కాసేపు అంత మాట ముచ్చట ఎంత అయిన తర్వాత సందర్భం చెప్పారు రాఘవేంద్రరావు గారు, కో డైరెక్టర్ చెప్పారు. తర్వాత కొన్ని రోజులు రాశాను. రాసిన తర్వాత ఒకటి నచ్చింది రాఘవేంద్రరావు గారికి, కీరవాణి గారికి. సరిగమ పదని సరాగం త్వరపడుతున్నది మాఘం, తకదిమి తకదిమి తాళం ఎప్పుడెప్పుడన్నది మేళం. ఈ పాట అందరికి నచ్చింది. ఈ పాటతో నా ప్రయాణం రాఘవేంద్ర గారితో, కీరవాణి గారితో అలా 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 కొనసాగుతూ సాగుతూ ఇన్నాళ్ళు ప్రయాణం వాళ్ళతో చేశాను.
వా.
రాఘవేంద్ర గారు మాత్రం నాలోని కవిని బాగా గుర్తించారు. గుర్తించి నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. ఇప్పుడు సవాలు గురించి ఒకసారి పిలిచారు, నాన్న వస్తామంటే వెళ్ళాను. ఒక 15 పాటలు చేసామయ్యా, నువ్వు 15 పాటలు వినమన్నారు ఒక సినిమాకి. 15 పాటలు విన్నాను, ఒక గంట గంటన్నరలో విన్నాను. ఆ తర్వాత సార్ అన్నీ బాగున్నాయి సార్, బ్రహ్మాండంగా ఉన్నాయి అంటే, ఇప్పుడు నువ్వు పాట రాయాలన్నారు. చెప్పండి సార్ అన్న. రామదాసు సినిమాకి నువ్వు ఒక పాట రాయాలంటే రాస్తాను సార్ అన్న. నీకో షరతు అన్న. చెప్పండి సార్ అన్న. అన్ని పాటల్లో రామ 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 అని ఉంది కదా, అవునుంది సార్ అన్న. ఇందులో కూడా రామ రామ వస్తుంది సార్, సందర్భం ఏంటి సార్ అన్న. ఏముందయ్యా, రామదాసు రామదాసు కాకముందు కంచర్ల గోపన్నగా ఉన్నాడు, పెళ్ళవుతుంది, మొదటి రాత్రి శోభనం, ఆ పాట నువ్వు రాయాలని. రాస్తాను సార్. గుర్తుంది కదా, రామ రామ రావాలి, శివ శివ శోభనం రోజు పాటలో రాముడు ఎలా వస్తాడు అని చెప్పేసి, మరి అదే మరి వెళ్ళు అన్నారు.
శోభనం పాటలో.
అనగానే అమ్మయ్య బాబోయ్ అని చెప్పేసి మొత్తానికి ఆలోచించి ఆలోచించి ఒక పల్లవి రాశారు. కీరవాణి గారు బాడీ సమకూర్చారు. చాలు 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 విరహాలు చాలు చాలు, ముద్దుగా ముద్దుగా వినవలెగా నా ముద్దు విన్న పాలు, విన్న పాలలో వన్నె పూలు నువ్వారగిస్తే మేలు, చాలు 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 విరహాలు చాలు చాలు. ఇది పల్లవి. దీంతో ఏ గొడవ లేదు. చరణాలు రాయమని రాస్తున్నా. ఈ నీ కరములు నా మేనికి వశీకరములు, నీ స్వరములు ఈ రేయికి అవసరములు, ఈ సుఖములు మును పెరుగని బహుముఖములు, ఈ క్షణములు మన జంటకి విలక్షణములు, రామా రామా ఇంటికి మన్మధుడా అను పిలుపులు, ఆలీలలు అవలీలలు, చాలు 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 చాలు.
వా వా రామ.
ఒక రాముడు అయిపోయాడు, ఒకటయింది.
అద్భుతం, ఒకటైంది.
రెండోది, ఈ చిలకలు సరసానికి మధుర గుళికలు, ఈ పడకలు మోక్షానికి ముందు గడపలు, ఈ తనువులు సమరానికి ప్రాణధనువులు, ఈ రణములు రససిద్ధికి కారణములు, విరామాలెన్నడు విరామాలెన్నడు ఎరుగనివి చలీడులు, తొలిదాడులు చీపాడులు, చాలు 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 చాలు.
ముందు వా విరామాల్లో రామ వచ్చేసాడు.
రాముడు విరాముడు ఇద్దరు వచ్చేసారు.
ఆ సినిమాలో యాక్చువల్గా ఇంటర్వెల్లో కూడా విరామంకి ముందర రామం పెట్టి తర్వాత వి పెట్టారు.
అలాగా రాఘవేంద్రరావు గారు ఇంకా మెచ్చుకొని, అంటే ఒక సరదా, ఒకలాంటి పోటీ ఆయన చెప్తుంటారు, నేను దాన్ని ఎలా అందుకుంటాను, ఎలా తీసుకుంటాను, ఎలా మళ్ళీ అందజేస్తానన్నది అప్పుడు సరదాగా ఉంటుంది రాఘవేంద్రరావు గారితో.
చాలా బాగుంది.